అగనంపూడి టోల్ గేట్ వద్ద ఉద్రిక్తత వాతావరణం. టోల్ గేట్ వసూళ్లను నిలిపివేసిన కాలనీవాసులు, టిడిపి నాయకులు. టోల్ గేట్ను వెంటనే ఎత్తివేయాలని కాలనీవాసులు, టిడిపి నాయకులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. టోల్ గేట్కి ఇచ్చిన సమయం పూర్తయినప్పటికీ అక్రమంగా వసూలు చేస్తున్నారంటూ టిడిపి నాయకులు తెలిపారు. టిడిపి ప్రభుత్వంలో పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ టోల్ గేట్ను మూసివేశారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్రమంగా ఈ టోల్ గేట్ను ప్రారంభించారని టిడిపి నాయకులు ఆరోపించారు. పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టోల్ గేట్ను ఎత్తివేసి చుట్టుపక్కల ఉన్న ప్రజలకు న్యాయం చేస్తామని టిడిపి నాయకులు తెలిపారు.
చదరం తులసిరామ్,
గాజువాక నియోజకవర్గం. మరి ఈరోజు చూసుకున్నట్టయితే
రాక్షస పాలన చూసాం. ఎన్నో మరి భూ కబ్జాలు కానీ, మరి గవర్నమెంట్ ప్రభుత్వ పరిధిలో కానీ చాలా వరకు కూడా నష్టాలు జరిగేటట్టు పరిధిలో మనం చూసుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలో అగనంపూడి దగ్గర ఉన్నటువంటి టోల్ గేట్ సమస్య అయితే మరి గతంలో మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ టోల్ గేటు అది ఎటు కాకుండా అసలు ఊర్ల మధ్యలో టోల్ గేట్ అన్నది చాలా సమస్యగా మారింది. అది ఇటు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, లేదంటే పనులకు వెళ్ళాలన్నా ఊర్ల మధ్యలో టోల్ గేట్ అన్నది చాలా సమస్యగా అది మారుతూ ఉన్నది. అయితే దీని మీద అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మరి పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆ టోల్ గేట్ని నిలిపివేయడం జరిగింది. మరి అదేవిధంగా మళ్ళీ తర్వాత మళ్ళీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ టోల్ గేట్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి మళ్ళీ
టోల్ గేట్ రన్ చేయడం జరిగింది. దానివల్ల ఎంతో మంది మరి ప్రజలు ఇబ్బంది పడడం
లిమిట్స్ ఉంటాయండి. ఆల్రెడీ దీని టైం పరిధి కూడా అయిపోయినా సరే దాన్ని ఇప్పటి వరకు కూడా ఇంకా దాన్ని వసూలు చేస్తూనే ఉన్నారు మరి ప్రజల దగ్గర. మరి ప్రజల సొమ్ము అంతా కూడా మరి ఏమవుతుంది అన్నది మరి అది ప్రశ్నగా మారింది. మరి ఈ రోజు మళ్ళీ ఒక తెలుగుదేశం ప్రభుత్వం, మళ్ళీ ప్రజల ప్రభుత్వం వచ్చిన ఆనందంలో మరి ఈ రోజు మళ్ళీ పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు టోల్ గేట్ని మళ్ళీ ప్రభుత్వం రాగానే మరి టోల్ గేట్ని నిర్మూలిస్తామని చెప్పేసి మాటిచ్చిన ప్రకారంగా ఈ రోజు ప్రజలందరూ కూడా దీన్ని ఖండిస్తూ ఈ రోజు టోల్ గేట్ని ఈ రోజు ఆపడం జరిగిందండి. రేపటి నుంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం దీన్ని. ఎట్టి పరిస్థితుల్లో కూడా అగనంపూడి టోల్ గేట్ అన్నది ఇక్కడ ఉండకూడదు. ఎందుకంటే NHP already Calcutta highway NHP అన్నది అటు నుంచి అనకాపల్లి నుంచి అటు నుంచి మళ్లించారు. అయితే విశాఖపట్నం అనకాపల్లికి విశాఖపట్నంకి మధ్యలో ఉన్నటువంటి అగనంపూడి టోల్ గేట్ అన్నది చాలా సమస్యగా ఉంది. ఇటు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే ఒక స్టూడెంట్స్ అవనివ్వండి, ఉద్యోగస్తులు అవనివ్వండి, అలాగే పనులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరు వెళ్ళాలన్నా కూడా ఒక కారులో వెళ్ళే వాళ్ళే కాదండి, అట్లీస్ట్ బైక్ల మీద ఆటోలు ఇవన్నీ కూడా పెద్ద ట్రాఫిక్ జామ్ అయిపోతుందండి. గాజువాక పెద్ద సమస్యగా ఈ టోల్ గేట్ సమస్య అనేది చాలా సమస్యగా మనకి చూస్తున్నాం. అయితే ఈ రోజు మాత్రం అది ఆ సమస్య తీరింది, ప్రజలందరికీ కూడా ఒక విముక్తి కలిగింది అన్నట్టుగా కూడా నేను తెలియజేసుకున్నాను. అలాగే మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇది ఒక మంచి కార్యక్రమంగా మేము భావిస్తున్నామండి. Thank you.